దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డలి పోటుని గుండు పోటుగా చేసినటువంటి గొప్పవాళ్ళు మీరు. సారీ, గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినట్టు గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేట్లు వేసి పక్కన వేస్తున్నారని Andhra Pradesh రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి ఐదు మందికి ఆయన అనుమతి అడిగింది, ఐదు వాహనాలకి. ఎవరన్నా ఓదార్పు యాత్రకి, ఎవరన్నా ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? రేపు Narendra Modi గారి సభ జరుగుతోంది విశాఖపట్నంలో. విశ్వమంతా Andhra Pradesh వైపు చూస్తోంది. ఒక మంచి మంచి వాతావరణంలో Andhra Pradesh ని యోగాంధ్రప్రదేశ్గా చేసేదానికి మా ఎన్డీఏ కూటమి ముందు పోతుంటే, రెండు రోజుల ముందు నువ్వు Andhra Pradesh లో ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ఒక ప్రీ ప్లాన్డ్ ముందు చూపుతో మందుబాబులు తీసుకొని వచ్చి అరాచకం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. సిగ్గుండాలి. రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు కోట్ల మంది ఆంధ్రులకి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. ఏ విధంగా ఉండాలి? ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు Andhra Pradesh రాష్ట్ర ప్రజలు. నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఓదార్పు యాత్ర పేరుతో Andhra Pradesh లో శాంతి భద్రతల్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించి తద్వారా Andhra Pradesh లో ఏదో జరిగిపోతోంది, ఏదో జరుగుతుందని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తావు. ఈరోజే కాదు, మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కేవలం నలభై రోజుల్లో మిత్రులారా, కేవలం నలభై రోజుల్లో ఢిల్లీ వీధులకు ఎక్కి ఢిల్లీ వీధులకి వెళ్ళి Andhra Pradesh లో శాంతి భద్రతలు లేదు, హత్య రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అబద్ధపు అసత్య ప్రచారాన్ని ఢిల్లీలో ఆ రోజు తీసుకుని వెళ్ళావు. అది ఎవరు నమ్మలా. ఒక చిన్న టెంట్ వేసుకొని నువ్వు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను కలుసుకొని ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకున్నావు ఆ రోజు. ఆ రోజు నుంచి మేము గమనిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ వారి ఆలోచన విధానం కానీ మారలేదు. చాలామంది Andhra Pradesh రాష్ట్ర ప్రజలు అంటున్నారు.